ఏంటత్తయ్యా, ఈరోజు పొద్దున్నుంచి ఏ పని చేసినట్టుగా లేరు?
అవునమ్మా, ఒంట్లో కొంచెం జ్వరంగా ఉంది, అందుకే లేవలేకపోతున్నాను.
ఇలా జ్వరాలు నొప్పులు అంటూ కూర్చుంటే మాకు ఆఫీస్కి టైం అయిపోతుంది. ఎలాగోలాగా ఓపిక తెచ్చుకొని మాకు టిఫిన్స్ చేయండి, నాకు మా ఆయనకి. మేము ఆఫీస్కి వెళ్ళాల్సిన టైం దగ్గర పడుతుంది. నేను స్నానం చేసి వస్తాను. ఈలోగా తొందరగా లేచి టిఫిన్స్ చేయండి, ఎలాగోలాగా ఓపిక తెచ్చుకొని. ఏంటత్తయ్యా, ఇంకా లేవలేదా మీరు? ఇలా ఉంటే ఎలా అండి? మాకు టిఫిన్స్ ఇప్పుడు ఎవరు చేస్తారు? ఇప్పుడు నేను ఆఫీస్కి ఎలా వెళ్ళాలి? మీరుండగా ఇంట్లో ఒక పని మనిషిని పెట్టుకొని ఆమెకు జీతాన్నిస్తూ మిమ్మల్ని మేపుతూ ఉండాలంటే మా వల్ల కాదు చెప్తున్నాను.
ఏంటి కోమలి, ఏమయ్యింది?
చూడండి, పొద్దున్నుంచి టిఫిన్ కూడా చేయకుండా మీ అమ్మగారు ఎలా పడుకున్నారో. ఏమన్నా అంటే జ్వరం అంటున్నారు. జ్వరాలు నొప్పులు వచ్చాయని చెప్పి పడుకుంటే పనులు ఎలా సాగుతాయండి?
నీకు తెలుసు కదమ్మా మేం వెళ్తామని, ఎలాగో అలాగా టిఫిన్ చేయాల్సింది కదా.
నేను లేవడానికే ప్రయత్నించాను నాన్న, నాకు అస్సలు ఓపిక రాలేదు. ఈరోజు ఎలాగోలాగా బయట తినేయండి అమ్మా, రేపు పొద్దున్నే లేచి చేస్తానుగా.
ఏం చేస్తారో ఏమిటో, మీరు ఇలాగే చేస్తే ఇంట్లో ఉండడానికి వీల్లేదు చెప్తున్నా.
ఇంట్లో మొత్తం వెతికి చూశాను కోమలి, అమ్మ ఎక్కడా కనిపించలేదు.
పొద్దున్న నా మాటలకి వెళ్ళిపోయిందేమో. వెళ్తే వెళ్ళనివ్వండి, ఎవరి మీద చూపిస్తుంది కోపం? అయినా ముసలావిడ అయింది, ఆమెకే అంత కోపం ఉంటే మనకేంటి? వెళ్తే వెళ్ళనివ్వండి, ఎలా బతుకుతుందో బతకనివ్వండి. మనకు ఇంట్లో దండగా తిండి కూడా, మనకు తిండైనా మిగులుతుంది, వెళ్ళనివ్వండి.
కొంచెమైతే కారు గుద్ది వెళ్ళిపోయేది, చూసుకోవాలి కదమ్మా.
అమ్మా, మీరు ఎక్కడి నుంచి వచ్చారో కానీ ఈరోజు నా ప్రాణాలు కాపాడారు. నిజంగా మీరు దేవతలా వచ్చి నా ప్రాణాలు కాపాడారు. మీరు ఎక్కడ ఉంటారమ్మా?
నేను ఈ గుడి దగ్గరే ఉంటాను తల్లి, నాకు ఇల్లు వాకిలి ఏమీ లేదు.
అవునా? అయితే మా ఇంటికి రండమ్మా. మా ఇంట్లో మా ఆయన నేనే ఉంటాము. మా అత్తయ్య గారు కూడా లేరు, చనిపోయి చాలా రోజులవుతుంది. మీరు ఏదో చేదోడు వాదోడుగా నాకు పనిచేస్తూ ఇంట్లో ఉండండి చాలు.
పర్వాలేదమ్మా, నేను ఈ గుడి దగ్గరే ఉంటాను.
అలా అనకండి. వర్షం ఎండకు చలికి తట్టుకోవాలంటే మీరు ఈ వయసులో తట్టుకోవడం చాలా కష్టం. కొన్ని రోజులు మా ఇంట్లో ఉండండి, నచ్చకపోతే మీ దారి మీరు చూసుకోండి. ఇప్పుడు మాత్రం రండమ్మా.
సరే అమ్మా, అలాగే వస్తాను.
కోమలి, ఇప్పుడే వచ్చావా? అవునే, ఇప్పుడే వచ్చాను. పార్టీకి వెళ్ళాలని తెలుసు కదా, ఇంకా రెడీ అవ్వలేదా? ఇప్పుడే రెడీ అవుతాను. నువ్వు ఇక్కడే ఉండు, నీకోసం కాఫీ పంపిస్తాను. సరే, తొందరగా పంపించు, హెడేక్గా ఉంది.
ఏంటి మీరిక్కడున్నారు? కోమలి, ఈవిడ మీకు తెలుసా? ఎందుకు తెలీదు, ఈవిడ మా అత్తగారే. ఏంటి మీ అత్తగారా? మీ అత్తగారు గుడి దగ్గర అడుక్కు తింటున్నారా? ఇంట్లో మేము పెట్టే తిండి చాలక అడుక్కు తింటున్నట్టున్నారు. ఏంటి కోమలి నువ్వు మాట్లాడేది? పెద్దవారి గురించి అలాగానా మాట్లాడేది? మీ అత్తగారు ఎంత మంచివారో తెలుసా? అవునవును, చాలా మంచిది. ఇల్లు వదిలేసి మా పరువంతా తీసి బజార్లో వేసింది. ఇప్పుడు నీ దగ్గర ఉంది కదా, ఇప్పుడు అందరికీ తెలిసిపోతుంది. పెద్దవారిని, అందులో అత్తగారిని గౌరవించని నీలాంటి దానితో స్నేహం చేశాను చూడు ఇన్ని రోజులు, నాకు బుద్ధొచ్చింది. వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపో. వెళ్తానులే, తాపిగా ఇక్కడ కూర్చొని తినడానికి వచ్చాను అనుకుంటున్నావా ఏంటి?
ఎందుకమ్మా నా గురించి మీరిద్దరూ గొడవ పడడం?
లేకపోతే ఏంటండి, మీరు ఇంట్లోంచి ఎందుకు బయటకు వచ్చారో, గుడి దగ్గర ఎందుకున్నారో నాకు ఇప్పుడు అర్థమైంది. ఇలాంటి కోడలు ఉంటే ప్రతి అత్తగారు గుడి దగ్గర అడుక్కు తినాల్సిందే.
కన్న కొడుకు కోడలే నన్ను పట్టించుకోలేదు. సూటిపోటి మాటలతో అవమానించారు. మా ఆయన పోయిన నుంచి ఎంతో కష్టపడి నా కొడుకును చదివించాను. ఆ తర్వాత వాడు ఈ అమ్మాయిని ప్రేమించానని చెప్పి పెళ్లి చేసుకున్నాడు. వాళ్ళు ఎలా చెప్తే అలా విన్నాను. అయినా కూడా నన్ను ఎప్పుడూ ప్రశాంతంగా ఉండనివ్వలేదు తల్లి. అందుకే ఆ ఇంట్లో ఉండలేక బయటికి వచ్చేసాను.
మీరు మంచి పని చేశారమ్మా. అలాంటి మృగాల మధ్య ఉండడం కంటే మనుషుల మధ్య ఉండడమే మంచిది.
కన్న కొడుకు కోడలే పట్టించుకొని ఈ రోజుల్లో నీలాంటి మంచి వ్యక్తులు కూడా ఉండడం నిజంగా నా అదృష్టం తల్లి.
మనిషి ఎంత పని చేసినా వాళ్లకు బాధగా అనిపించదు. కానీ సూటిపోటి మాటలతో అవమానిస్తే మాత్రం ఏ మనిషి మనసు కూడా తట్టుకోలేదు. అది నాకు తెలుసమ్మా. ఇక మీరు ఎక్కడికి వెళ్ళకూడదు, నా ఇంట్లోనే ఉండాలి. మా అత్తగారి లేని లోటు తీర్చారు మీరు నాకు. మీరెప్పుడు సంతోషంగా ఉండాలి.
నువ్వు నాకు దేవుడిచ్చిన కోడలివమ్మా.
పదండి అత్తయ్య, మనం భోజనం చేద్దాం.